మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మన మైన్లో తీసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, సింగరేణిలో తీసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, మనం రోజు గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకు వన్ నైంటీ కంప్లీట్ చేసినటువంటి కార్మికులకు జనరల్ అసిస్టెంట్ రాలేదు, బదిలీ అసిస్టెంట్ లేదు. బదిలీ అసిస్టెంట్ ఉన్నదా? మా కొత్త కాపు లక్ష్మారెడ్డి సారు కష్టపడి ఆయన ఈ జనరల్ మజ్దూర్ అనే పేరు, తర్వాత బదిలీ వర్కర్ అనే పేరు మనకు ఏదైనా ఐడి మన ఏది క్రెడిట్ కార్డులు కానీ లోన్లు కానీ తీసుకున్నప్పుడు ఇబ్బంది అవుతున్నది. ఆ యొక్క పేరును తొలగించాలి, వాళ్ళకు ఒక మంచి గుర్తింపునివ్వాలి. ఈ విధంగా రైల్వేలో కానీ వివిధ కార్మిక క్షేత్రాల్లో కానీ ఇచ్చినటువంటి పేరును మనం కూడా మంచిగా చేయాలని చెప్పేసి జనరల్ మజూరు, అదేవిధంగా జనరల్ మజూరు జనరల్ అసిస్టెంట్ గా, బదిలీ వర్కర్ను బదిలీ అసిస్టెంట్ గా తీసుకురావడం జరిగింది. ఇలా సింగరేణిలో అమలు అవుతున్నది ఏంటి? జనరల్ అసిస్టెంట్ అమలు అవుతున్నది. మరి బదిలీ అసిస్టెంట్ ఎక్కడ పోయింది? దాన్ని ఎందుకు అమలు చేయలేరు? ఈరోజు వన్ నైన్టీ వన్ కార్మికులకు ఈరోజు జనరల్ అసిస్టెంట్ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ అవసరం లేదు. ఎంతమంది కార్మికులు ఉన్నారు వన్ నైన్టీ కంప్లీట్ చేసిన వాళ్ళు? ఒక్కసారి చేతులు లేపుతారా? ఇది మన మైన్కి సంబంధించి షిఫ్ట్లలో ఉన్నారు, వేరే మైన్లలో ఉన్నారు, వీళ్ళందరికీ జనరల్ అసిస్టెంట్ రాలేదు, ఇప్పటి వరకు ప్రకటన కూడా రాలేదు. మెడికల్ బోర్డు ఆగిపోయింది. ఈరోజు మీరు అందరూ ఓసీకి పోదామని చూస్తున్నారు. ఈరోజు ఓసీ వస్తుందని నమ్మకం ఉందా ఎవరికైనా? ఎవరికైనా నమ్మకం ఉందా? నమ్మకం ఉన్నది రాదు కూడా. నేను చెప్తా, మన మన మైండ్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చారు ఆర్జీ త్రీ ఆర్జీ త్రీకి సంబంధించి ఓసీ త్రీ. ఆర్జీ త్రీ ఏముంది మన దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే ఓరల్ సింగరేణిగా ఈరోజు ఓసీ కాబోతూ ఉన్నది. మనం హక్కులను కాపాడుకుంటున్నట్ట, పోడగొట్టుకుంటున్నట్ట? ఈరోజు దాని గురించి మాట్లాడవలసిన మాట్లాడవ అవసరం మనకు లేదా? మనం పోరాడ పోరాడాల్సిన అవసరం లేదా మనకు? మరి ఏం చేస్తున్నాం మనం? మొన్న ఒక ధర్నా జరిగింది, ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ధర్నా జరిగింది. రెండో తారీఖు పన్నెండో తారీఖు నాడు అన్ని జిఎం ఆఫీసుల ముందు BMS ధర్నా చేయడం జరిగింది. ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. ఎందుకంటే మేము కూడా చెప్పలే ఎవరికి. ఎందుకంటే కార్మికులు వచ్చినా రాకున్నా కార్మికులు వచ్చినా రాకున్నా BMS పక్షాన ఒక యూనియన్ గా మేము పోరాటం చేయాలి, కార్మికుల తరఫున పోరాటం చేయాలని చెప్పి జిఎం ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఐదు మందో పది మందో రావడం జరిగింది. ఎందుకంటే మేము కూడా చెప్పలే. ఎందుకు మనం ఇక్కడ ధర్నా అని చెప్పి ఆడిపోయి చెట్టు కింద ఆపి మందిని ఆపి వీళ్ళందరినీ గుంపు గుంపు తీసుకుపోయి అలా ధర్నా చేయండి అని చెప్తే అదేమైతుంది? బర్మా అవుతుంది. అది బర్మా కాదు, ధర్నా కాదు, అది బర్మా అవుతుంది. అది స్వచ్ఛందంగా రావాలి. ధర్నా అన్నప్పుడు ధర్నా ఎవరి కోసం ఏడు, మన కార్మికుల కోసం, మన కోసమే, మనమే చేస్తాం. మనకు లాభాల వాటా రావాలి, నలభై శాతం ఇవ్వాలి. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి పెరిగిపోతుంది. లక్ష మంది కార్మికులు ఉంటే ఈరోజు నలభై మంది నలభై వేల మందికి వచ్చినాం. మనకు ఆ పరిస్థితిని మనం రానున్న రానున్న రోజులలో సింగరేణి మూతపడే పరిస్థితి వచ్చింది. మనం దాన్ని కాపాడుకోవాలంటే మన కార్మికుల సంఖ్య పెంచుకోవాలి. దానిపైన కావచ్చు ఇన్కమ్ ట్యాక్స్. ఈ రోజు మనం అందరం ఫ్రీ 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 వాటర్లు ఫ్రీగా ఇస్తున్నారని అందరూ అనుకుంటున్నారు. వాటర్లు ఎవడే మనకు ఫ్రీ ఇస్తున్నది? ఎవడిస్తున్నాడు? మనం నల్ల బిల్లు కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, ప్రతి దానికి బిల్లు కడుతున్నాం. మన దాంట్లో కట్ అవుతుంది, మనకి తెలియదు ఆ విషయం.
ఈరోజు నీటి విషయానికి వస్తే నీళ్లు మనకు లేవు. ఎక్కడో సిద్దిపేటను పట్టుకపోతారు నీళ్లు, హైదరాబాద్ పట్టుకపోతారు. తానికి నీళ్లు ఉన్నాయా? ఇలా ఎయిటింగ్ ట్యాంక్ కాలనీ గోదావరిఖనిలో ఉన్న వాళ్ళని అడుగుతున్నా, మురికి నీళ్ళు వస్తున్నాయా లేదా? మనకు అగ్రిమెంట్ ఉన్నది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి రెండు టీఎంసీల నీళ్లు రావాలని చెప్పేసి మనకు అగ్రిమెంట్ ఉన్నది. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కలుషితం కాదు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి పైప్ లైన్ వస్తే మనందరికి తాగు నీరు వస్తుంది. దాని గురించి పోరాటం చేసినాం. BMS ఈ రోజు పోరాటం చేసింది. మీరు అందరూ అనుకుంటున్నారా చేయాలి కూడా సాధించిందని చెప్పేసి. BMS serial గా ఒక పది పదిహేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి మాకు తాగునీరు కావాలని చెప్పేసి పోరాటం చేస్తే ఇలా గోదావరిఖని టూ ఇంక్ లైన్ దగ్గర ఫిల్టర్ బెడ్ కడుతున్నారు. మనకు ఆర్ఎఫ్సీ నీళ్ళు కలుపుతారు, కలుషితం అయితే అక్కడ.